Hi friends, welcome back to our channel. ఇవాల్టి టేస్టీ యమ్మీ recipe వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. రంజాన్ పండుగ స్పెషల్గా ముస్లిమ్స్లు చాలా ఎక్కువగా ఇంకా టేస్టీగా ఇంకా సింపుల్గా చేసుకునే చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రుచి అయితే చెప్పక్కర్లేదండి, అంత టేస్టీగా ఉంటుందండి. చికెన్ ముక్క జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈవెన్గా ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా బాగా కుదురుతుందండి. ఎన్ని కేజీలైనా మనం ఈజీగా చేసుకోవచ్చు. బిర్యానీ చేయడం అయితే చాలా సింపుల్ అండి. మరి చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా చేసుకునే ఈ బిర్యానీ రెసిపీని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను one and half K G chicken తీసుకున్నానండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. శుభ్రంగా ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మసాలాలు వేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ కారం ఏమో హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు దీంట్లో chicken masala one teaspoon, ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు మీరు. మిరియాల పొడి half teaspoon, garam masala one teaspoon, పచ్చిమిరపకాయల paste one and half teaspoon. ఇక్కడ నేను ఒక కప్పు దాకా పెరుగు తీసుకుంటున్నానండి. బాగా బీట్ చేసి ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం తర్వాత అయినా వేసుకోవచ్చు. ముందు ఇలా కొద్దిగా వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముక్క మసాలాకు బాగా పట్టించాలండి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఫ్రెష్గా మనం నూరుకున్నది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి బిర్యానీకి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక గంట పాటు ఇలా పెట్టుకోవాలండి. దీనివల్ల చికెన్ చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా అవుతుందండి. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఏ బిర్యానీ పాట్లో చేస్తున్నామో అదే పాట్లోకి మనం చికెన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా చికెన్ ముక్కలు మొత్తం వేసుకోవాలి. దేంట్లో అయితే దమ్ చేస్తామో అదే పెద్ద గిన్నె తీసుకోవాలండి. ఇక్కడ నేను మీడియం సైజు ఒక నాలుగు నుంచి ఐదు ఆనియన్ తీసుకొని ఇలా పొడువుగా స్లైసెస్గా కట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్గా ఫ్రై చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్ బాగా చల్లారిన తర్వాత ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల మసాలా చాలా బాగా వస్తుందండి బిర్యానీలో. ఇలా కొంచెం ఒక గుప్పెడు దాకా ఉంచుకొని మిగతా మొత్తం క్రష్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను ఆ గ్రీన్ చిల్లీ పేస్ట్ ఒక వన్ టీ స్పూన్ దాకా మళ్ళీ వేస్తున్నానండి. పెరుగు కూడా ఒక కప్పు దాకా వేస్తున్నాను, నాకు కాస్త తక్కువ అనిపించిందండి. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, పుదీనా ఒక పిడికెడు దాకా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో లెమన్ వేసుకోవాలండి. ఇక్కడ నేను నిమ్మకాయలు ఐదు నుంచి ఆరు తీసుకోవాలండి. నిమ్మకాయలు దీంట్లో ఏడైనా వేయచ్చు, బట్ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. నిమ్మకాయ వేస్తే మీరు ఆ ఫ్లేవరు చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మొత్తం పిండి వేసుకోవాలండి. ఒక ఐదు నుంచి ఆరు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా మొత్తం కలుపుకోవాలి. ఇలా ముక్క ఏమో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా అవుతుందండి ఇలా మనం మిక్స్ చేసుకుంటే మసాలాలు. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా నేను బ్రౌన్ ఆనియన్గా ఫ్రై చేసుకున్నాను కదా, ఆ ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ దీంట్లో వేసుకోవాలి. ఒక ఏడు నుంచి ఎనిమిది టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. బిర్యానీలో కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇలా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే చెక్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, కాస్త వేస్తున్నాను. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. ఇక్కడ నేను పైన గార్నిషింగ్ కోసం లెగ్ పీస్తో సర్వ్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఫోర్ లెగ్ పీస్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని కారం హాఫ్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి.
పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్.
ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. దీంట్లో కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, చికెన్ మసాలా పావు టీ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఇలా వేసి మసాలా బాగా పట్టించాలి. ఇలా బాగా మసాలా పట్టిస్తే చాలా బాగా సాఫ్ట్. ఇక్కడ నేను కలర్ కోసం ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నానండి. Red food colour one pinch దాకా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల లెగ్ పీస్కి కలర్ చాలా బాగా వస్తుందండి. వీడియో కోసం మాత్రమే వేస్తున్నానండి. మీరు ఇంట్లో యూస్ చేస్తే వేయకపోయినా పర్వాలేదు. ఇలా వేసి ఒక గంట పాటు ఉంచాలండి. దీనివల్ల చికెన్ చాలా బాగా కుక్ అవుతుంది. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ముందుగా నేను ఆనియన్ ఫ్రై చేసుకున్నాను కదా, అదే ఆయిల్లో ఇక్కడ లెగ్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలండి. లేకుంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా కుక్ అయ్యే వరకు ఉడికించుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా రెండింటిని కూడా ఇలానే ఫ్రై చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు ముందే basmati rice one and half K G నానబెట్టుకున్నానండి. దీనివల్ల రైస్ చాలా పొడి పొడిగా అవుతుంది. ఇక్కడ పెద్ద గిన్నె తీసుకున్నానండి నేను రైస్ వండడానికి. సగం కంటే ఎక్కువ వాటర్ తీసుకోవాలండి. తీసుకొని దీంట్లో కొత్తిమీర రెండు టేబుల్ స్పూన్ దాకా, పుదీనా రెండు టేబుల్ స్పూన్ దాకా, ఇంకా మిరియాలు ఒక ఐదు ఆరు వేసుకోవాలండి. షాజీరా హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. బిర్యానీ లీవ్స్ రెండు వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి మూత పెట్టేసి. చూడండి, బా వాటర్ ఉడుకుతున్నాయి కదండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యంని దీంట్లో వేసుకోవాలండి.
ఇలా మనం నానబెట్టి వేసుకోవడం వల్ల బిర్యానీకి చాలా బాగా వస్తుందండి. రైస్ పొడి పొడిగా చాలా బాగుంటుంది, ఇంకా పొడుగు కూడా అవుతుంది, సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ చూసుకోవాలండి. రైస్ని మనం ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనం వేలుతో తుంచితే విరిగినట్టు ఉండాలండి అన్నం మెతుకులు. ఇప్పుడు ఇలా మొత్తం వాటర్ స్టెయిన్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ముందుగా మనం మసాలా కలుపుకొని పెట్టుకున్నాం కదండి. ఇలా బియ్యంని మనం ముందుగా రైస్ ఉడికించుకున్న రైస్ ఉంది కదా, స్టెయిన్ చేసుకున్న తర్వాత ఆ రైస్ని మనం ఈ మసాలా పైన వేసుకోవాలండి. ఇక్కడ లేయర్స్ లేయర్స్ వేయొద్దండి, ఎందుకంటే మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి చికెన్ని మనం అడుగులో ఉంచడం వల్ల చికెన్ బాగా కుక్ అవుతుంది. ఎందుకంటే మనం చికెన్ని కూడా ఉడికించలేదు కదండి. ఇక్కడ నేను కలర్ కోసం మాత్రం ఆప్షనల్ అండి. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఇంకా green food colour one pinch దాకా వేసుకొని కొద్దిగా వాటర్ తీసుకొని దాంట్లో మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పైనుంచి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలండి. ఇలా ఇప్పుడు ఇలా బ్రౌన్ ఆనియన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొత్తిమీర పుదీనా సన్నగా తరిగింది ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ముందుగా ఫ్రై చేసుకున్న లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, దానిపైన పెట్టుకోవాలండి. ఒకవేళ మీరు ఇలా లెగ్ పీసెస్ పెట్టని వారైతే యాజ్ టీజ్గా సేమ్ బిర్యానీ అని చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలా చూడ్డానికి చాలా బాగుంటుంది ఇలా. అందుకే నేను ఇలా పైన గార్నిషింగ్ కోసం ఇలా లెగ్ పీసెస్ పెట్టానండి. ఫ్లేవర్ నచ్చకపోతే మీరు నెయ్యి వేయకపోయినా పర్వాలేదండి, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పైనుంచి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నానండి. పైనుంచి నెయ్యి ఫ్లేవర్ బిర్యానీలో చాలా బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు దమ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కింద హెవీ బాటమ్ తవా పెట్టి దమ్ చేస్తున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద పెడితే చాలా బాగా దమ్ అవుతుందండి బిర్యానీ. చూడండి, ఇక్కడ నేను ఇక్కడ మొత్తం థర్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయినా ఒకవేళ మీకు పచ్చిగా అనిపిస్తే ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇంకా ఎక్కువైనా పెట్టవచ్చు. ఇలా చూడండి, నేను చూపిస్తున్నాను. మొత్తం హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఎంత బాగా అన్నం పొరలు పొరలుగా చాలా బాగుందండి. ఇంకా కింద చికెన్ కూడా మనం అస్సలు ఉడికించకుండా దమ్లో చేసాం కాబట్టి అస్సలు మాడకుండా చాలా బాగుంటుందండి. ముక్క మాత్రం సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఎంత తిన్నా కూడా ఇంకా తినాలనిపించేలా సూపర్గా ఉంటుందండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తిని ఒక్కసారి ఈ విధంగా బిర్యానీ చేశారంటే మీరు మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చినా చికెన్ ఇదే విధంగా చేస్తారండి. అంత బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. పండుగకైనా ఒకేషనల్లో చేసుకున్నా కానీ సూపర్గా కుదురుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ recipes కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.